ఆరవ నిమిషంలోనే మొదటి ఆల్అవుట్, పదమూడవ నిమిషంలో రెండవ ఆల్అవుట్. ఫస్ట్ హాఫ్ పూర్తయ్యేసరికి తెలుగు టైటాన్స్ లీడ్ ఏకంగా పదహారు పాయింట్లు. భరత్ రైడింగ్ ధాటికి U Mumba first హాఫ్లోనే చేతులెత్తేసింది అని చెప్పుకోవచ్చు. ఇక మ్యాచ్ వివరాల్లోకి వెళ్తే, ప్రో కబడ్డీ సీజన్ ట్వెల్వ్లో తెలుగు టైటాన్స్ హ్యాట్రిక్ విజయాలు నమోదు చేసింది. ఇవాళ యూ ముంబాతో జరిగిన మ్యాచ్లో భరత్ హూడా చెలరేగిపోవడంతో తొమ్మిది పాయింట్ల తేడాతో విజయం సాధించింది. భరత్ రైడింగ్ ధాటిని తట్టుకోలేక U Mumba players ఏకంగా సిక్స్ టైమ్స్ సెల్ఫ్ అవుట్ అయ్యారు. అంటే మనోడి రైడింగ్ ఏ విధంగా సాగిందో అర్థం చేసుకోవచ్చు. భరత్కి తోడు కెప్టెన్ Vijay Malik, చేతన్ సాహు సహకారం అందించగా డిఫెన్స్లో అందరూ తలా ఓ చేయి వేశారు. ఇక చివరి మ్యాచ్లో గాయం కారణంగా U Mumba main raider Ajit ఈ మ్యాచ్కి దూరం అవ్వడం కలిసి వచ్చింది అని అందరూ అంటున్నా కూడా, చివరి సీజన్లో యూముంబాతో జరిగిన మ్యాచ్లో మన డిఫెన్స్ ముందు అజిత్ పూర్తిగా విఫలమవ్వడం వల్ల ఫస్ట్ హాఫ్లోనే సబ్స్టిట్యూట్ చేయవలసి వచ్చింది. అది కాకుండా ఇవాల్టి మ్యాచ్లో మన వాళ్ళు ఎక్కువగా పాయింట్స్ రైడింగ్ ద్వారానే తీసుకొచ్చారు. అంటే అజిత్ ఉన్నా కూడా మ్యాచ్ ఫలితం తేడా ఉండేది కాకపోవచ్చు. ఇక మ్యాచ్ స్టార్ట్ అవ్వగానే ఫస్ట్ రైడ్లోనే భరత్ టూ పాయింట్స్ స్కోర్ చేయగా, తదుపరి రైడ్లో భరత్ స్పీడ్కి ఇద్దరు U Mumba players out of the bound వెళ్ళారు. దీంతో ఆరవ నిమిషంలోనే U Mumba all out అవ్వడం జరిగింది. అలాగే లీడ్ను పెంచుకుంటూ వెళ్ళిన తెలుగు టైటాన్స్ టీం పదమూడవ నిమిషంలో U Mumba టీంని మళ్ళీ ఆల్అవుట్ చేయగా, ఫస్ట్ హాఫ్ చివరి రైడ్లో భరత్ ఏకంగా బోనస్ ప్లస్ త్రీ పాయింట్స్ తీసుకురావడంతో ఫస్ట్ హాఫ్లోనే టైటాన్స్ విజయం దాదాపు ఖరారు చేశాడు. సెకండ్ హాఫ్ మూడవ నిమిషంలోనే U Mumba టీంని మరొకసారి ఆల్అవుట్ చేయడంతో లీడ్ ఏకంగా పదిహేడు పాయింట్లకి పెరిగింది. ఇక అప్పటి నుండి తెలుగు టైటాన్స్ ప్లేయర్స్ రిస్క్ తీసుకోకుండా సేఫ్ ప్లే ఆడడం స్టార్ట్ చేయడంతో తెలుగు టైటాన్స్ ఆల్అవుట్ అవ్వక తప్పలేదు. మధ్యలో ఆపద్ బాంధవుడు ఆశిష్ నర్వాల్ వచ్చి ఆల్అవుట్ నుండి తప్పించే ప్రయత్నం చేసినా మరి కాసేపటికే ఆల్అవుట్ పాయింట్ సమర్పించుకున్నారు. చివర్లో U Mumba players దూకుడుగా ఆడడంతో పాయింట్స్ తేడా తగ్గుతూ రాగా, చివరి నిమిషంలో టైటాన్ డిఫెండర్స్ సూపర్ ట్యాకిల్ చేయడంతో ఊపిరి పీల్చుకున్నారు. చివరి పది నిమిషాల్లో మన టీం అతి జాగ్రత్తకు వెళ్లకుండా కాస్త అటాకింగ్ గేమ్ ఆడి ప్రత్యర్థులకు అవకాశం ఇవ్వకుండా క్లినికల్ పర్ఫార్మెన్స్ ఇవ్వాలని ఆశిద్దాం. ఈ విజయంతో తెలుగు టైటాన్స్ టీం పాయింట్స్ టేబుల్లో థర్డ్ ప్లేస్కి వచ్చింది. ఇక మన హోమ్ గ్రౌండ్ వైజాగ్లో తెలుగు టైటాన్స్ చివరి మ్యాచ్ కాగా, తదుపరి మ్యాచ్ టేబుల్ టాపర్ పునేరి పల్టన్తో ఆడబోతున్నారు. ఇదే దూకుడిని కొనసాగిస్తూ తదుపరి మ్యాచ్లలో మెరుగ్గా ఆడాలని ఆశిద్దాం.